కర్నూలు పట్టణ, కర్నూలు జిల్లా ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి పండుగ మీలో, మీ కుటుంబంలో వెలుగు రేఖలు తెప్పియాలని, అలాగే మీకు అందరికీ కూడా భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని, పిల్లలందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని, ఈ దీపావళి అందరూ కూడా సంతోషంగా జరుపుకోవాలని, అందరికీ కూడా మీరందరూ కూడా సంతోషంగా ఉండేలాగా భగవంతుడు ఆశీర్వదించాలని భగవంతుడిని ప్రార్థిస్తా ఉన్నాను. దీపావళి పండుగలో ముఖ్యంగా టపాసులు కాల్చుకునేది, క్రాకర్స్ను కాల్చేది అనేది అందరూ కూడా ఎక్కువ చేసే పని. కాబట్టి దీంట్లో పిల్లలందరినీ కూడా క్రాకర్స్ కాల్చేటప్పుడు అందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, వీలైన కాడికి సౌండ్ పొల్యూషన్ లేకుండా, సౌండ్స్ ఉండేటివి కాకుండా కాకరొత్తులు కానీ చిచ్చుబుడ్లు కానీ ఇట్లాంటివి యూజ్ చేస్తూ పిల్లలందరినీ కూడా జాగ్రత్తగా ఈ క్రాకర్స్ కాల్చేటప్పుడు జాగ్రత్తలు వహించాలని కూడా అందరికీ కోరుకుంటూ మరొకసారి అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.